జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్య.
మా వికలాంగులకి ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా మా వికలాంగులు గుర్తించి వారికి భుక్తి కోసం అని చెప్పని, వాళ్ళకి ఏదో ఒక మా సాయం కోసం అని చెప్పని మొట్టమొదటిసారిగా పింఛను పెట్టింది మన తెలుగుదేశం పార్టీ అన్న నారా మన మన అన్న తారక రామారావు గారు, ఎన్టీ రామారావు గారు. ఆ రోజు యాభై రూపాయలతో మాకు పింఛను ప్రారంభమైంది. దాన్ని ఈరోజు పెంచుకుంటూ పోతూ మా చంద్రబాబు నాయుడు గారు గతంలో మా ముఖ్యమంత్రిగా ఉన్న మూడు వేలు చేస్తూ ఇప్పుడు ఒకేసారి మా యొక్క ఆవేదన నిన్న మాకు బాబు గారి ముందు మేము పెట్టిన సందర్భంలో ఆరు వేల రూపాయలు పెంచి రేపు అతను మా బాబు గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం కాగానే మొదటి సంతకము మా వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ మీద పెట్టడం మళ్ళీ పెట్టడానికి హామీ ఇచ్చి ఆయన స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈ మూడు నెలల కాలానికి కూడా ఏదైతే బకాయి ఉంటుందో ఆ బకాయి కూడా మాకు ఇస్తామని చెప్పి తెలియజేశారు. ఎప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీ మా విభిన్న ప్రతిభావంతుల కుటుంబాలకి మా విభిన్న మా మా వాళ్ళందరికీ కూడా మా కమ్యూనిటీ అందరికి కూడా అండగా నిలబడుతుంది.
చంద్రబాబు నాయుడు గారు మాకు వికలాంగులు పెన్షన్ ఎప్పుడు పెంచుకుంటూ మా అవసరాలను గుర్తించి మాకు ఎప్పుడు అండదండలుగా ఉంటున్నారో, అలానే ఇక్కడ మా దామచర్ల జనార్దన్ గారు ఇక్కడ మా వికలాంగులకు కూడా ఆ అన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ఏ వికలాంగుడు కూడా అర్హుడైన వికలాంగుడు పెన్షన్ తీసేయలేదు. ఎప్పుడు కూడా పెన్షన్లు కూడా అందరికీ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఇచ్చుకుంటూ జరుగుతూ ఉంది. ఈ సైకో ఈ యొక్క ఈ జగన్మోహన్ రెడ్డి రాగానే మాకు కరెంటు మీటర్లకి ఏదో యూనిట్లు అని చెప్పి లింకు పెట్టి, కార్లను పెట్టి, ఏదో రకరకాల మాకు లింకులు పెట్టి ఆరు లక్షల పెన్షన్లు తీసేసిన దుర్మార్గుడు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈయన ప్రభుత్వ కాలంలో. కానీ మాకు మటుకు అర్హుడైన ప్రతి ఒక్క వికలాంగుడికి ఇచ్చిన పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వం ఏదంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఒంగోలు నియోజకవర్గంలో చూస్తే దాదాపుగా ఎనిమిది వందల పెన్షన్లు తీసేసిన దుర్మార్గుడు ఈ balineni శ్రీనివాసరెడ్డి. మాకు ప్రతి ఒక్కళ్ళు కూడా అర్హులైన వికలాంగులందరూ కూడా ఇచ్చారు, పెన్షన్ ఇచ్చారు, అందరికీ పెన్షన్ అందిందంటే మా దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో జరిగింది. ఆయన పలు దఫాలుగా పెన్షన్ అర్హుడైన పెన్షన్ పెట్టుకోవడం ఆలస్యం, అన్న ఇమీడియట్ శాంక్షన్ చేయించి మా అందరికి ఇప్పించేవాడు. ప్రజలారా, మీ అందరూ ఒకటే తెలియజేస్తున్నా, ఈరోజు ఆరు వేల రూపాయలు వికలాంగులకి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఇస్తూ, అదే మళ్ళీ పెన్షన్ మిగతా వృద్ధులు వితంతులు అందరికి కూడా నాలుగు వేల రూపాయలు పెంచుకుంటూ వెళ్ళారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ముందు నేను పెంచుకుంటూ పోతానని చెప్పి మొన్నటి వరకు కూడా పెంచుకుంటూ రెండు వందల యాభై రూపాయలు మోసం చేసుకుంటూ వచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒకే దఫాగా పాత బకాయి ఏది ఈ రెండు మూడు నెలలు కలిపి ఇస్తానన్న మహానుభావుడు దేవుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మొత్తం మా వికలాంగ సమాజం కానీ వృద్ధులు వితంతువులు అందరూ కూడా పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పండగ వాతావరణం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి మేము కృతజ్ఞత తెలుపుకుంటూ పాలాభిషేకం చేయడం జరిగింది. రాబో కాలంలో మా చంద్రబాబు నాయుడు గారు ఇంకా బాగా మా చేస్తారు. దామచర్ల జనార్దన్ గారిని ఈ నియోజకవర్గంలో ఉన్న మా తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై మంది వికలాంగులు వారి కుటుంబాలతో కలుపుకుంటే ముప్పై ఆరు వేల మంది ఒకే మాటతోటి రేపు ఏకగ్రీవంగా అందరూ ఒకే ఓటుతోటి మా దామచర్ల జనార్దన్ అఖండ మెజార్టీతో గెలిపించుకొని మంత్రిని చేసుకుంటామని చెప్పి వికలాంగులకి ఎవరైతే అండగా నిలబడ్డారో అలాంటి వారందరూ మేము కృతజ్ఞత తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.